అమ్మ ప్రసాదం మొమెంటో అయిపోయిందిగా. మరొక చిన్న కార్యక్రమం చేసి ఉపసభాపతి గారిని మాట్లాడమంటాను. ముందుగా ఇవాళ జీవన సాఫల్య పురస్కారము మన రామబ్రహ్మానందం గారికి చేద్దాం అనుకున్నాము కనుక ఆ పురస్కార మొమెంటోను తర్వాత గుడ్డలను ముందుగా ఉండండి, ఇక్కడ పక్కన ఉండండి. ముందుగా సంస్థ విశ్వజననీ పరిషత్ వారు రామబ్రహ్మం గారికి సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాను. విశ్వజననీ పరిషత్ కామరాజు ఉన్నారు, వారికి ఆ వస్త్రాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఆ వారినే శ్రీమతినే వారి శ్రీమతిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రామబ్రహ్మం గారి శ్రీమతి. దయచేసి రామబ్రహ్మం గారు శ్రీమతి దీని మీద వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఒక్క పని అయితే అయిపోతుంది, మీరు మాట్లాడటం. ఏం లేదు, వారు పెద్దవారు వచ్చారు కనుక ఈ ఈ సత్కారాలు వారి చేత చేయిస్తే బాగుంటుంది అనేది నా కోరిక, అంతకంటే ఇంకేం లేదు. దయచేసి విశ్వజననీ పరిషత్ వారు ముందు రామబ్రహ్మం గారిని వారి శ్రీమతిని సత్కరించవలసిందిగా కామరాజు గారిని అభ్యర్థిస్తున్నాను. ఇవ్వండి. రెండు దండలుంటే తీసుకురండి, రెండు దండలు దయచేసి తీసుకొచ్చేసేయండి అర్జెంటుగా. సుగుణ వచ్చి ఆ అమ్మాయికి వారికి శ్రీమతిగా కోరు.
మీరు వేయండి. మొమెంటో విద్యార్థి పూర్వ విద్యార్థి సమితి మొమెంటో విశ్వజననీ పరిషత్ వారు తెచ్చారా? దయచేసి విశ్వజననీ పరిషత్ వారు తెస్తే కామరాజు గారు రండి అమ్మా. ఆ గుడ్డలు కూడా ఆమెకి ఇవ్వాల్సిన గుడ్డలు నువ్వు సుగుణం ఎవరో రండి చెప్పండి. అటు తిరిగి నిలబడండి, ఒక్క నిమిషం పక్క తిరిగి నిలబడండి. రవి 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 గుడ్డలు రవి వైదేహి కనుక ఉన్నట్లయితే, ఎందుకంటే ప్రధానంగా వారు కనుక విశ్వజననీ పరిషత్తు అమ్మ ఇక్కడ ప్రధానం కనుక రవి వైదేహి కనుక ఉన్నట్లయితే వాళ్ళిద్దరూ వచ్చి వాళ్ళిద్దరికీ గుడ్డలు పెట్టవలసిందిగా కోరుతున్నాను. వస్తున్నారు. ఈ లోపల పూర్వ విద్యార్థి నా తర్వాత పూర్వ ఎవరైనా ముందరవద్దు, పూర్వ విద్యార్థి సంఘం తరఫున మొమెంటోను గుడ్డలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. వైదేహి వచ్చే లోపు మొమెంటో తీసివ్వండి. పెద్దలు తర్వాత చదువుతారు, ఇప్పుడు కాదు. ఓ ఇదా పూర్వ విద్యార్థి సమితి జీవిత సాఫల్య పురస్కారం పదివేల రూపాయలు, పదివేల పదకొండు వేల నూట పదహారు రూపాయలు. శేషాద్రి శేషాద్రి దయచేసి దిగిపోండి, అవి ఇచ్చి చెప్తాను.
అన్న ఒకసారి చూడండి సార్, ఒకసారి ఓకే రెడీ.
దిగండి మీరంతా ఇక్కడ దయచేసి, ప్లీజ్. దయచేసి రవి వైదేహి ఇప్పుడు కాదు, ఆయన పది నిమిషాలు వెళ్ళిపోతున్నారు. ఆయన ఇప్పుడు కాదు.
నేను చెప్తా కదా. మన ప్రధాన అతిథి రఘుపతి గారు ఐదు నిమిషాల్లో వెళ్ళాలనుకుంటున్నారు కనుక వారిని తమ సంభాషణ, తమ యొక్క సూచనలు మన పూర్వ విద్యార్థి సమితికి ఆశీస్సులు ఇవ్వవలసిందిగా కోరు.
అమ్మ పాదపద్మములకి నమస్కారాలు తెలియజేసుకుంటూ జిల్లెళ్ళమూడి అమ్మ ఒడిలోకి వచ్చినట్టే ఉంటుంది. ఈరోజు మాతృశ్రీ కళాశాల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి స్వర్ణోత్సవ సందర్భంలో నాకు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి అవకాశం కల్పించినటువంటి కమిటీ వారికి, పూర్వ విద్యార్థులకు మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాతో పాటు ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కామరాజు గారు, అలాగే అన్నయ్య రవి అన్నయ్య, దినకర్ గారు, మరి ఈరోజు నాతో పాటు నాని గారు కూడా రావాల్సి ఉండింది, వేరే ఇతర కార్యక్రమాల వల్ల లేకపోయారు. మూర్తి గారు, ఆంజనేయ ప్రసాద్ గారు ఇప్పటికే అద్భుతంగా పట్టుమతో ఇంకొంచెం సేపు వినాలి అనిపించేటువంటి మా శ్రీమన్నారాయణమూర్తి గారు. మరి ఈరోజు ఒక యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అంటే ఒక విద్యా సంస్థని ఏర్పాటు చేసి ఇది మామూలు విషయం కాదు. అన్నయ్య అన్నట్టుగా ఎంతోమంది ఈరోజు మన మధ్య లేకపోయినా ఎంతోమంది కృషి ఫలితంగా ఈరోజు మా పూర్వ విద్యార్థి అని చెప్తూ మా గిరిధర్ గిరిధర్ గారు మరి హెచ్డిఎఫ్సి బ్యాంక్ రీజనల్ మేనేజర్, వారు చెప్తా ఉంటే ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉంది, వీళ్ళు ఎంత కమిట్మెంట్ ఉంది. ఇక్కడ చదువుకోవడం అనేది నిజంగా వాళ్ళ జీవితాంతం ఒక మధుర స్మృతిని మిగులుస్తుందని చెప్పడంలో ఎటువంటి నమ్మకం లేదు, ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఈరోజు ఒక చదువుతో పాటుగా ఒక క్యారెక్టర్, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఓవరాల్గా మనం ఎక్కడున్నా ఏ దీంట్లో ఉన్నా కూడా నెట్టుకు రాగలిగేటువంటి పరిస్థితిని జీవితం మీద ఒక అవగాహనని మరి ఈరోజు ఈ సంస్థ ద్వారా పొందినటువంటి ఎంతోమంది విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికోసం మరి వారు చేసినటువంటి కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ, సరే కమిటీలో పెద్దవాళ్ళు ఉన్నారు, ఎప్పుడు కూడా ఈ సంస్థ అభివృద్ధి గురించి ఎప్పుడు కూడా మరి కృషి చేస్తూ ఉన్నారు. వారికి ఎప్పుడు కూడా నేను చెప్పేదైతే ఒకటే, తప్పకుండా ఈ సంస్థలో ఈ కుటుంబంలో ఒకటిగా, ఈ కుటుంబం ఇక్కడికి ఎప్పుడు వచ్చినా అమ్మ ఇంటికి వచ్చినటువంటి ఆ సందర్భం గుర్తుకొస్తుంటుంది. అసలు ఇట్లా ముట్టుకుంటే మాసిపోతుందా అన్నట్టుకుంటే ఎవరమ్మా, మెల్లమెల్ల మెరిసిపోతూ ముట్టుకుంటే మాసిపోతుందా అన్నట్టుగా ఉండేది అమ్మ. అమ్మకి దగ్గరగా గడిపినటువంటి ఆ క్షణం ఎప్పుడు కూడా మర్చిపోలేము. అలాగే జిల్లా చింతకాయ పచ్చడి చారన్నాన్ని కూడా మర్చిపోలేము. ఏదో బ్రహ్మాండమైనటువంటి బఫే డిన్నర్లో వంద రకాల ఏదో కాదు, నిజంగా ఆ ప్రేమ, దానికి ఆకలి, అది నిజంగా అమృతంలా ఉండేది ఆ అన్న ప్రసాదం. వాటి వెయిట్ కూడా మనం మర్చిపోలేము. ఈరోజు ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్స్, ఎంతోమంది ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, ఎంతోమంది బాపట్ల అనగానే జిల్లెళ్ళమూడి అమ్మ ప్రస్తావన రాకుండా ఉండదు. ఖచ్చితంగా ఎంతోమందికి అమ్మ గురించి తెలిసిన వాళ్ళు జిల్లెళ్ళమూడి గురించి ఒక ఒక మంచి అభిప్రాయంతో ఈ ప్రాంతాన్ని వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని ఎప్పటికప్పుడు నెరవేరుస్తు నెరవేర్చుకుంటుంటారు. నాకు బాగా గుర్తు ఐవీఆర్ కృష్ణరావు గారు కానీ, సుబ్రహ్మణ్యం గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కానీ, మరి ఇంకా ఎంతోమంది నాకు వారి మాటల్లో వారికి ఉన్నటువంటి ఈ సంస్థ మీద ఉన్నటువంటి అభిప్రాయం, ఈ సంస్థ ద్వారా జరగాల్సినటువంటి కార్యక్రమాల గురించి మరి ఎప్పటికప్పుడు చెప్తుంటారు. ఈరోజు జిల్లెళ్ళమూడి గ్రామం, ఈ గ్రామం సంస్థని విడిగా మనం చూడలేం. ఈ జిల్లెళ్ళమూడి మొత్తం కూడా అమ్మ ఆశీస్సులతో చక్కగా దినదిన అభివృద్ధి జరగాలని, ఈ జిల్లెళ్ళమూడి గ్రామంలో రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి శత జయంతి ఉత్సవాలకి నేను కూడా ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నానని, అది ఈ సంవత్సరం ఇప్పుడైతే మనం ఏదో శత జయంతి మన యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి స్వర్ణ జయంతి ఉత్సవాలు ఈ కాలేజీకి స్కూల్కి సంబంధించినటువంటి అంశం కాబట్టి పూర్వ విద్యార్థులు, ఇప్పుడున్నటువంటి విద్యార్థులు, దీంతో సంబంధం ఉన్న వాళ్ళ వరకే ఈరోజు దీంట్లో భాగస్వాములు అయ్యారు. రాబోయేటువంటి రోజుల్లో శత జయంతి ఉత్సవాల్లో పెద్ద ఎత్తున అమ్మ భక్తులు, అమ్మ అనుచరులు, అమ్మ కుటుంబ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. అదొక ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా రాబోయే తరాల వాళ్ళందరికీ గుర్తుండే విధంగా ఆ కార్యక్రమం నిర్వహించడానికి నా శక్తి వంచన లేకుండా నేను కూడా దాంట్లో పాల్పంచుకోవడానికి అమ్మ అవకాశం కలిగింది అనుకుంటాను. ఇంకా మరొకసారి అమ్మని, నాన్నగారిని కూడా తలుచుకుంటూ, కరుణ గారిని, మా నాన్నగారు ఇద్దరు కూడా చాలా మంచి స్నేహితులు. వాళ్ళిద్దరి స్నేహితం చాలా అద్భుతంగా ఉండేది. మరి అటువంటి ఆ కుటుంబంతో మాకున్నటువంటి ఇది ఈరోజు ఆ రవి అన్నయ్య మరి ఇప్పుడు వచ్చినా కూడా తను ఎంతో ఆత్మీయంగా పలకరింపు, అదే ఆ వాత్సల్యం, మరి అది అదే వాళ్ళకున్నటువంటి సంపద. దాన్ని ఎక్కడ కూడా తగ్గించకుండా చక్కగా ఈ సంస్థని అందరినీ కలుపుకొని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారిని మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిస్తూ, ఈరోజు బొప్పూడి గారు బొప్పూడి రామ్ రామ్ గారికి చిన్న సత్కారం చేసుకునేటువంటి గొప్ప మహాభాగ్యం నాకు కలిగిన దానికి మరొకసారి వారికి నేను నమస్కారం తెలియజేసుకుంటాను.
ఒక మొమెంటో ఇవ్వండి, మొమెంటోలు ఇస్తారు అందరికీ వేదిక మీద ఉన్న వాళ్ళకి. ఈ లోపల కృతజ్ఞత చెప్తారు రామారావు గారు.
అనేక కార్యక్రమాల ఒత్తిడిలో ఉండి కూడా మన మీద ప్రత్యేకమైనటువంటి అభిమానము, ప్రేమతో ఈ సభకు విచ్చేసినటువంటి ఆత్మీయులు శ్రీ కోన రఘుపతి గారికి కృతజ్ఞత. రఘుపతి గారంటే జిల్లెలమూడిలో ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకు అంటే ఒక ఉదాహరణ గుర్తుకు వస్తుంది నాకు. కాళిదాసు మహాకవి రఘువంశాన్ని రాస్తూ ఒక మాట అంటారు, సోహం ఆజన్మ శుద్ధాన ఆఫలోదే కర్మణ అంటారు. ఈ రెండు కూడా ఈయన విషయంలో పూర్తిగా అతికినట్టు సరిపోతుందని నా అభిప్రాయం. ఎందువల్లను అంటే ఒకటే మాట రుజువు చేసుకోవాలి కదా ఆ వాదాలు. ఆజన్మ శుద్ధానం అన్నారు. ఎందువల్ల? ఈయన సాక్షాత్తు మా దేవదేవుడైనటువంటి నాన్నగారికి బాల్యమిత్రుడైన కోన ప్రభాకరరావు గారి సుపుత్రుడు.
మరి ఆజన్మ సుధానం ఎందుకు కాదు? ఆజన్మ సుధానం రఘుపతి గారు. అలాగే ఆఫలోదయ కర్మణ అన్నారు ఆయన. అంటే చేపట్టిన పనిని ఫలించేంత వరకు వదిలిపెట్టే లక్షణం లేని వారు అన్నమాట. ఈయన జీవన ఆ నాన్నగారి వాళ్ళ నాన్నగారి కోరిక, వాళ్ళ డ్రీమ్ తీరాలని, బాపట్లని జిల్లాగా చేయాలని కంకణం కట్టుకున్నారు. ఆయన రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా కూడా ఆ కార్యం నెరవేరుస్తాననే నమ్మకం ఇక్కడ ఉన్న అందరికీ ఉంది. కాబట్టి ఇది ఈయన రాజకీయాల్లో ఉన్నారు, కానీ ఈనాటి రాజకీయాల్లో అంటే గంజాయి వనంలో తులసి మొక్క లాంటి వారు శ్రీ రఘుపతి గారు అని చెప్పడంలో గర్విస్తున్నాం. వారు ఈ కార్యక్రమానికి వచ్చి మనందరినీ అభినందించినందుకు వారికి హృదయపూర్వకంగా అర్పిస్తున్నాం.
కామరాజు అన్నయ్యకి జ్ఞాపిక. ఒక్కసారి చప్పట్లతో కోన ప్రభాకర్ గారిని గుర్తు చేసి అమ్మగారి అను అమ్మ అనుబంధాన్ని తెలియజేశారు. అమ్మకు ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేశారు. వసుంధరక్కయ్యని ఆప్యాయంగా పలకరిస్తున్నారు మన ఉపసభాపతి.
మన కార్యక్రమాన్ని మనం నడుపుకుందాం. ఎందుకంటే మన మీద ఉండేటువంటి ఆత్మీయతతోటి, ఆప్తతతోటి, సహోదరత భావంతో వారు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో నిజంగా ఇవాళ చాలా ఒత్తిడి, చీఫ్ మినిస్టర్ ఒత్తిడిలో ఉన్నారు. అయినా మనల్ని అమ్మ మీద ఉన్నటువంటి భక్తి, మన మీద ఉన్నటువంటి ప్రేమ, ఈ రెండు వారిని ఇక్కడికి లాక్కొచ్చినాయి. మీరిద్దరు కూర్చోండి, మీకు సత్కారాలు ఉన్నాయి ఇంకా. ఎందుకంటే అర్జెంటుగా ప్రధానంగా చేయవలసినవి చేయించా. ఈ మీద చాలా మంది నాలాంటి వాళ్ళం ఉన్నాం, చేసేవాళ్ళం. చాలా మంది సుగుణం ఉన్నది, చాలా మంది ఉన్నారు. కనుక మీరు అక్కడే వేదిక మీద ఉండండి. అది మీ.